బావా
ఇప్పుడు తెలిసిందా ఇలాగే పెయింటింగ్లు అమ్మా.
ఇలాగా
నీది బొమ్మేసే తెలివి, నాది అమ్మేసే తెలివి.
ఇప్పటికైనా అర్థమైందా? మీరు అనుకున్నట్టుగా మేము ఇద్దరం చెడ్డవాళ్ళం కాదు, అన్ని ఈ పిల్లల కోసం చేశాం. ఇప్పుడు చెప్పండి, ఇప్పటికైనా మీకు మా మీద లవ్ ఉందా? లవ్ ఉందా?
ఏంట్రా రెండుసార్లు అన్నా?
ఇద్దరం ఉన్నాం కదరా.
ఓ
చెప్పండి, మీకు కావాల్సింది లవ్వా డబ్బా?
ఆ రెండు కాదు.
అయ్యో,
మరి ఏం కావాలి?
పెళ్ళి.
ఓ
ఏమండి, ఆ డబ్బేదో మా దగ్గర ఉంది కదా, పెళ్ళైన తర్వాత పెద్ద అనాథాశ్రమం కట్టించి ఇంకా చాలా మంది పిల్లల్ని పెంచుకుందాం.
అవునవును, మనం కూడా పెళ్లి చేసుకుని చాలా మంది అనాథ పిల్లలకి అందాం.
మన పిల్లలైతే అనాథలు ఎలా అవుతారు? వీళ్ళే అనాథలు గారే.
సారీ,
It's all right.
నీ పేరేంటి?
టచ్కే మర్చిపోయాను. T Murali, D Gangadhar, K Balu, A Pavan, B Vasu, S Kamala, J Sudhakar.
S S.
నా పేరు ఎం సరిత. మేము ఎప్పుడు అన్నదం కాదు, నిన్నటి వరకు మాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఈరోజు ఇద్దరు వదిలి వచ్చారు. ఆ సిగ్గు చూడు. ఏంటి మీరు మీ సినిమాకో పార్క్ తీసుకెళ్లి బీట్ కొట్టకుండా చిన్న పిల్లల మధ్యలో కూర్చుని మాట్లాడుకుంటూ, అక్కడ సిగ్గు చూడు.
మురళీ, నువ్వు ఇలాగా అధిక ప్రసంగం చేశావంటే నిన్ను గట్టిగా పట్టుకుని.
వెంకటేశ్వర మహత్యం సినిమాకి వెళ్ళాలని పట్టుపట్టి తీసుకొచ్చావు. నేను కూడా నువ్వేదో పరమ భక్తుడు అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది ఎందుకని.
ముందు తెలిసింది.
టెలిఫోన్ ధ్వనిలా నవ్వేది ఈవిడ ఆవిడ?
ఫోన్.
హలో, హాయ్,
అవునా?
ఎవరది?
మా డాడీ మాట్లాడుతున్నారు.
అయితే okay.
Hello daddy, how are you?
Where are you అని అడుగమ్మా. మార్నింగ్ శాన్ ఫ్రాన్సిస్కో, ఇప్పుడు చికాగో,
ఈవినింగ్ వాషింగ్టన్.
ఓ,
అంతకంటే ముఖ్యమైన విషయం,
ఈ మంత్ లోనే ఓ రోజు హైదరాబాద్ వస్తున్నాను.
when are you coming?
Why are you coming అని అడుగు, నీ పెళ్లి విషయం మాట్లాడడానికే.
ఓ మంచి కుర్రాడిని చూసి నీకు పెళ్లి చేస్తే నేను హ్యాపీగా దేశాలు తిరుగుతుండొచ్చు.
ఆ దిగులే మీకు అక్కర్లేదు డాడీ, నేనే ఓ మంచి అబ్బాయిని సెలెక్ట్ చేసుకున్నాను.
రియల్లీ? అబ్బాయి ఎలా ఉంటాడు?
అందంగా బందర్ లడ్డులా ఉంటాడు.
ఏంటి లడ్డూలా ఉంటాడా? లడ్డూలా ఉంటే మాత్రం కొరుక్కు తింటావా?
డబ్బులు ఉన్నాయా? బాగా ఆస్తిపరుడా?
డబ్బులు వాడా అని అడుగుతున్నారు, అవునని చెప్పేద్దామా?
అయ్యో, అబద్ధం నాకు రాదు, నిజంగా చెప్పలేను.
చెప్పేద్దాం. చెప్పే, నువ్వే మాట్లాడు.
హలో, నేను డబ్బున్న వాడిని మాట్లాడుతున్నాను. సారీ సార్, రామలింగాన్ని మాట్లాడుతున్నానండి.
Hello mister Ramalingam, I'm Balasubrahmanyam.
అందరూ షార్ట్ గా సుబ్రహ్మణ్యం అంటారు.
నన్ను షార్ట్గా లింగం అంటారండి.
Very fine. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
సైట్ వేస్తున్నా.
సైటా? దేనికి? బిల్డింగ్? ఓ real estate.
మీరేమని అనుకోవచ్చు.
ఏమైనా అనుకోవచ్చు అంటే చాలా బిజినెస్లు ఉన్నాయా? ఎంత ఉంటుంది టర్న్ ఓవర్? 2 కోట్లు ఉంటుందా?
టర్న్ ఓవర్ ఈ పక్క ఒక కోటి, ఆ పక్క కోటి చాలేదండి.
Very interesting personality mister Ramalingam. నాకున్నది ఒకే కూతురు.
నా వర్రీ అంతా తన పెళ్లి గురించే, ఎందుకంటే నేను ఊరూరు తిరుగుతుంటానుగా.
నేను ఊరు తిరిగేవాడినే సార్, వస్తే మీకే తెలుస్తుంది.
అలాగా, వస్తా వస్తా అల్లుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా కలుద్దాం.
రావడానికి ముహూర్తం పెట్టుకున్నారా?
అవునల్లుడు.
ఓకే మామయ్య, బై.
మామయ్య
ఆయన అల్లుడు అన్నాడుగా.
So sweet.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ఏంటి సార్ వెంకటేశ్వర స్వామిని చూసి స్వామియే శరణమయ్యప్ప అంటున్నారు?
వెంకటేశ్వర స్వామి అయితే ఏంటి, హరికృష్ణ స్వామి అయితే ఏంటి, చంద్రబాబు స్వామి అయితే ఏంటి, అందరూ ఒకే ఫ్యామిలీ కదా.
అయ్యో, కన్ఫ్యూజ్ చేస్తారేంటి సార్?
కన్ఫ్యూజ్ చేయడమే లాయర్ వృత్తయ్యా, అదొకటే నాకు తెలుసు. అది చేయకూడదంటే ఎలా మరి?
నువ్వెప్పుడు ఇంతే.
ఓకే,
నాకు సిగ్గేస్తుంది.
పరమేశ్వరరావు, ఇలా రా.
ఏమిటి తండ్రి?
కాలేజీలో విద్యాభ్యాసం చేసే నీ కూతురు ఇప్పుడు ప్రేమ అనే వ్యామోహంలో పడి ఒక అబ్బాయితో బలాదూరు తిరుగుతోంది.
అయ్యో, ఇది నిజమా?
నా 12 కన్నులతో చూసి తిని నిన్ను హెచ్చరించడం నా బాధ్యత కావున హెచ్చరించి తిని. వెళ్ళు, వెంటనే వెళ్ళి ఏదో ఒకటి చెయ్యి.
సుబ్రహ్మణ్య!
ఏమిటండి, ఏమైంది?
ఓ చెడ్డ కల వచ్చింది మన అమ్మాయి గురించి.
అమ్మాయి చెడిపోయినట్టు కలొచ్చిందా?
ఇంకా ఎవరికి వెళ్ళుండదులే. నా తండ్రి సుబ్రహ్మణ్యేశ్వరుడు వరదాచార్య రూపంలో వచ్చి వరదాచార్య అయి ఉంటాడు. హలో వరదాచారి.
నేనే మాట్లాడుతున్నానని నీకెలా తెలుసు?
నాకు తెలుసులే. ఏమిటి విషయం?
ఇక్కడ కాలేజీలో చదువుకుంటున్న మీ అమ్మాయి జానకి
ఎవరితోనో తిరుగుతోంది అంతే కదా?
ఎలా తెలుసు?
నాకు సుబ్రహ్మణ్యేశ్వరుడు చెప్పాడులే.
ఓహో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్ళ ముందే చెప్పేశాడా?
నువ్వు ఫోన్ పెట్టే, నేను చూసుకుంటా.
ఏమిటండి, ఎవరు ఫోన్లో?
మన వరదాచారి. నా సుబ్రహ్మణ్యేశ్వరుడు చెప్పింది నిజమైందే.
ఏమిటి?
జానకి ఎవరినో లవ్ చేస్తుందట.
జానకి అలాంటి పిల్ల కాదండి. ఈ లాయర్లకు పనే ఉంది. ఏమో మాయ మాటలు చెప్పి గొడవలు పెట్టకపోతే నిద్ర పట్టదు.
వాడి గురించి అలా మాట్లాడకు. రేపు జరగబోయేది వాడు ఈవాడే చెప్తాడు. వాడి సంగతి నీకు తెలుసా నాకు తెలుసా? శ్రీశైలం రేయ్, పిలిస్తే వినపడ్డాలే?
మందు పాతర పేలి 10 మంది పోలీసుల దుర్మరణం.
నిన్నేరా?
ఏంటి బావా?
పేపర్ చదువుతున్నావా?
ఇదిగో తీసుకో.
పేపర్ నేను చదవక్కర్లేదు, వెళ్ళి టెలిగ్రామ్ ఇవ్వు.
టెలిగ్రామా?
అవును.
ఎందుకు?
పార్వతికి ఒంట్లో బాగలేదని జానకి అర్జెంటుగా ఒక టెలిగ్రామ్ ఇవ్వు పో.
అక్కయ్య లక్షణంగానే ఉందిగా. ఆగు, నాకో సందేహం.
ఏంటి?
జానకి కాలేజ్ ఎగ్గొట్టి ఒక అబ్బాయితో లవ్ లో పడింది అంతేగా?
అది నీకెలా తెలుసు?
నువ్వు ఆవులిస్తేనే పేగులు లెక్కెడతా. That is security Srisailam.
చాలే పోరా, వెళ్ళి టెలిగ్రామ్ ఇవ్వు పో.
సరే వెళ్తానా. బావేంటి వేళ ఇంత పెట్టుకున్నాడు?
జానకి, ఏమిటమ్మా ఇది?
అమ్మా, నీకు ఇప్పుడు ఎలా ఉంది?
చెప్ప పెట్టకుండా ఎలా వచ్చేసావు? నాకే నేను గుండ్రాయిలా ఉన్నాను.
అది కదమ్మా, నీ ఒంట్లో బాలేదు, సీరియస్ గా ఉందని టెలిగ్రామ్ వచ్చింది.
టెలిగ్రామా? ఎవరిచ్చారు?
టెలిగ్రామేగా నేనే ఇచ్చాను.
అబద్ధాలు ఆడకు, టెలిగ్రామ్ ఇచ్చింది నేను కదా.
రేపొద్దు, నేను చెప్పాను కదా నువ్వు ఇచ్చింది.
అవునులే,
ఏంటో వేళాకొళం, టెలిగ్రామ్ ఎందుకు ఇచ్చావు?
టీనేజీకి మెసేజ్.
ఏంటో నువ్వనేది?
నిజమే చెప్తున్నానక్కయ్య, జానకి చెడిపోతుందని మెసేజ్ వచ్చింది, అందుకని నువ్వు చెడిపోయావని, నీ ఆరోగ్యం చెడిపోయిందని టెలిగ్రామ్ ఇచ్చా.
ఏంటి?
నానా, ఏమిటిలా అసహ్యంగా మాట్లాడుతున్నాడు?
ఏంటి అసహ్యం? చదువుకోమని పట్టణాలు పంపిస్తే ఎవడో జులై వెదవతో ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ నువ్వు ఇంటికి ఎవరని మంట కలిపావు. నాకు అప్పుడే అనుమానం వచ్చింది, శ్రీశైలం నువ్వే గెలిచావురా, నువ్వే గెలిచావు.
రే నువ్వు నోర్మి, ఏమిటండి వాడు చెప్పేది?
తప్పు చేశాను పార్వతి, తప్పు చేశాను.
అయ్యో, నాకు ఒక్క ముక్క కూడా అర్థమై చావట్లేదు.
అమ్మా, వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు బాగా అర్థమైపోయింది. నాన్న, నేనే మీతో పర్సనల్ గా మాట్లాడాలనుకున్నాను. ఈలోగా మీరే నాకు టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించారు. నేను ఒకరిని లవ్ చేస్తున్నాను, అతన్ని పెళ్లి చేసుకుంటాను.
లవ్ చేశానంటున్నావే, అతను ఎవరు? వాళ్ళ అమ్మా నాన్న ఎవరు? డబ్బున్నవాడేనా?
అనాథ, అతనికి అమ్మా నాన్న లేరు, ఆస్తిపాస్తులు లేవు, నిరుపేద.
అంటే నువ్వు ప్రేమించిన వాడు ఏమీ లేని దరిద్రుడు, వేస్ట్ ఫెలో, అంతేనా?
పెయింటర్.
ప్రింటర్ అతనేం రవివర్మ?
లేదు, క్యాలెండర్లు పెయింట్ చేస్తాడు.
శభాష్, రోజు అదే క్యాలెండర్లో తేదీలు చించుకుంటూ ఫుడ్డుకు లాటరీ కొడుతూ నిన్ను పస్తులు పడుకోబెడతాడు, అంతేగా?
లేదు, జీవితాంతం నన్ను కంటికి రెప్పలా కాపాడతానని చెప్పాడు.
అది నువ్వు నమ్మావా?
అవును, అతను నత్తివాడైనా మాట మార్చేవాడు కాదు.
ఓహో, వాడు నత్తేడు కూడానా? దరిద్రుడు, అనాథ, పైగా నత్తి. ఇదిగో చూడు, వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకున్నావంటే నా ఆస్తిలో నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను.
నాన్న, నేను చెప్పేది.
ఇదిగో చూడు, ఇంకోసారి నన్ను నానాన్ని పిలవదలుచుకుంటే నువ్వు వాడిని మర్చిపో.
అలా గడ్డి పెట్టు, అప్పుడు కానీ బుద్ధి రాదు.
మిస్టర్ పరమేశ్వరరావు, వస్తాను.
అయ్యో, ఏంటి అలా వెళ్ళిపోతుంది?
Good morning sir. Good morning. ఇక్కడ పెళ్లి ఎక్కడైనా చేసుకోవాలి. ఆహా sir, good morning sir. Marriage application. ఈమె అమ్మాయి, ఓ సారీ, ఆమె అమ్మాయి. అక్కడ సిగ్గుపడుతున్నాడు వాడే అబ్బాయి. మా పెళ్లి ఆఫ్టర్ వర్డ్స్. ఏం సార్ మౌనవ్రతమా? ఓ అప్లికేషన్ ఇక్కడ సైన్ చేయి. Pen pen pen. ఓ
ఎక్కడ సంతకం పెట్టాలి?
ఈ దండ జాగ్రత్తగా పట్టుకో.
ఎక్కడ సంతకం?
ఇంకో దండ ఎక్కడ ఉందో చూడు, అది ముందు. అయ్యో ఏమిటి శబ్దం?
కొట్టారేంటి?
నాకు అత్తుందని ఎగతాళి చేస్తున్నాడు sir.
Sir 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 మన్నించండి సార్, వాడికి నిజంగానే నత్తుంది సార్.
అయ్యయ్యో, ఎప్పటి నుంచి సార్? పుట్టినప్పటి నుంచేనా?
మీకు
నేను 20 ఏళ్ల వరకు లక్షణంగానే ఉన్నాను సార్. బాత్రూంలో స్నానం చేస్తూ పడి
పడ్డారా?
అమ్మ బాత్రూంలో పాడి చచ్చిపోయింది. వైజాగ్లో
అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి
వెళ్ళాను.
గులకరాయి నోట్లో పెట్టుకొని బీచ్కెళ్ళి అరవమన్నాడు. నేను రాయి నోట్లో పెట్టుకొని ఓ అని అరిచాను, పోయింది.
ఓ పోయిందా?
గులకరాయి లోపలికి పోయింది.
అయ్యయ్యో, మీరేమన్నా బిల్డింగా? రాళ్ళు రప్పలు లోపల ఉంచుకోకూడదు. ఆవదం లేదు లింగం, ఆవదం తాగితే.
ఇప్పుడు చాలా ముఖ్యం, ముందు పెట్టరా సంతకం.
అరవకూడదు. మీరు సంతకం పెట్టండి సార్.
అపూర్వ సహోదరుడు.
జానకి, ఎందుకైనా మంచిది మీ నాన్న ఒకసారి అడిగొద్దామా?
మీరు వెళ్ళి మాట్లాడి రండి, నేను వెయిట్ చేస్తాను.
ఒరే ఆగరా సార్, అర్థం లేకుండా నత్తకండి సార్. పిల్ల తండ్రి పెనమలూరులో ఉన్నాడండి.
అయ్యయ్యో, అయితే పెళ్ళి కూడా అత్తైపోతుంది
ఆహా, గుడ్ జో, తాళి తీసుకో.
సంతకం చేయి.
సార్.
ఓ
టైం దొరికినప్పుడల్లా వస్తుండండి, మీతో చాలా మాట్లాడాలి.
ఉంటుంది. రేయ్ రేయ్, తాళి కట్టరా.
మూడు ముళ్ళు నేనే వెయ్యాలా?
ఆ డౌట్ ఎందుకు వచ్చింది నాన్న నీకు?
ఒకటి నేనేస్తాను, మిగిలిన రెండు అక్కలేయాలి కదా.
అక్కయ్య, అక్కయ్య ఎక్కడుందిరా?
నాకు అక్కలు ఎవరు లేరుగా.
నరుగుతాను నత్తి గాడిద. మిమ్మల్ని గాడిద అంటానా సార్, మీరు నత్తి సింహం. కట్టరా. ఏంట్రా ఇది, ఇప్పుడు కాదు రేపు చేసుకుంటా.